పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారంటే చాలా అంటే చాలా మందికి అభిమానం. ఎందుకంటే రాజకీయాల్లోకి రాకముందు సినిమాల్లో హీరో అంటే ఆయనకున్న క్రేజ్ మామూలుగా అయితే ఎవరికి లేదు. అంత క్రేజ్ ఉండేది. పవన్ కళ్యాణ్ గారంటే చొక్కాలు చింపుకొని పిచ్చోళ్ళు అయిపోయేవాళ్ళు. ఆ క్రేజ్ ఉండేది. కానీ రాజకీయాల్లోకి వచ్చినాక కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెం ఏదైతే స్పీచ్‌కి ఆయన చెప్పే మాటలకి కుర్రకారంతా, యూత్ అంతా కేరింతలు మా నాయకుడు రావాలి, మా నాయకుడు రావాలి అనే విధంగా ఏదైతే జనసేన పార్టీ స్టార్టింగ్ అప్పుడు ఏదైతే హైదరాబాద్‌లో మీటింగ్ జరిగిన నుంచి చూస్తుంటే ఆయన స్పీచ్‌కి, ఆయన మాటలకి కుర్రకారు, యువత మొత్తం ఆకట్టుకునే విధంగా స్పీచ్ ఇచ్చేవాళ్ళు. ఆయన మాటలకు గాని చాలామంది నిజంగా పవన్ కళ్యాణ్ గారు రావాలా, యువరక్తం రావాలనే విధంగా కోరుకున్నారు. కానీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన కానించి ఏదైతే ఫస్ట్ స్టార్టింగ్ కానించి ఇప్పుడు దాకా చూస్తే పవన్ కళ్యాణ్ గారి గతంలో ఎంతైతే అభిమానించారో అభిమానులు ఇప్పుడు దానికి రెట్టింపు ట్రోల్స్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మీద నిలబడరు. మాటలు మారుస్తూ ఉంటారు. ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా, గెలిచిన తర్వాత ఒకలాగా, ఓడిపోయిన తర్వాత ఒకలాగా మాట్లాడతారు. గెలవక ముందు ఎలా ఉండేవారు? పార్టీ పెట్టినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ప్రశ్నించడానికి పార్టీ పెట్టినామన్నారు. ఇప్పుడు ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? గతంలో ఏదైతే ప్రశ్నిస్తా ప్రశ్నిస్తానని ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీని ప్రశ్నించారు. తర్వాత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కానీ వైసీపీ పార్టీని ప్రశ్నించారు తప్ప టీడీపీ పార్టీ కోసమే జనసేన పార్టీ పెట్టారనే విధంగా విమర్శలు కురిపిస్తున్నారు. పైపెచ్చు ఇప్పుడు ఏపీలో ఏదైతే జనసేన పార్టీ పెట్టిన తర్వాత సాధించింది ఏమి లేదు. ఆంధ్రప్రదేశ్‌కి చేసింది ఏమి లేదు. పైపెచ్చు విమర్శలు కురిపించారు. ఎందుకంటే గతంలో బాబు గారికి అండగా ఉండి ఓడిపోయారు. ఏదైతే సింగిల్‌గా పోటీ చేసి. తర్వాత 2024కి వచ్చాక కూటమి కలిసి జనసేన, టీడీపీ, బీజేపీ కట్టి ఘన ఘన విజయంగా గెలిచారు. గెలిచిన తర్వాత గెలవక ముందైతే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ ఇచ్చి మేము ఖచ్చితంగా వస్తే అందరికి రక్షణగా ఉంటాము, మహిళలకు రక్షణగా ఉంటాము, యువతలకు రక్షణగా ఉంటామని ఏదైతే హామీలంటే హామీలు ఇచ్చారు. కానీ అవన్నీ ఒకటంటే ఒకటి నెరవేర్చలేదు. ఎలక్షన్‌కి ముందు వాలంటీర్ వ్యవస్థ మీద దారుణమైన విమర్శలు కురిపించారు. కానీ ఏదైతే 30,000 అమ్మాయిలు అదృశ్యమయ్యారు అని. కానీ గెలిచిన తర్వాత దాని గురించి కనీసం ఊసే లేదు. తర్వాత సుగాలి ప్రీతి. సుగాలి ప్రీతి గురించి అసలు ఎలక్షన్స్‌కి ముందైతే ఇంకా మామూలుగా కాదు. రచ్చ రచ్చ పుట్టించారు పవన్ కళ్యాణ్ గారు. గెలిచిన తర్వాత సుగాలి ప్రీతి అనేది ఆ మాట గాని కనీసం ఒకటంటే ఒకటి దాన్ని స్పందించలేదు. తర్వాత గెలిచిన తర్వాత జరిగిన దారుణమైన సంఘటనలు కొన్నున్నాయి. ఆటిల్లో నంద్యాల ముచ్చుమర్రి బాలిక. ముచ్చుమర్రి బాలిక పాపము ఆ బాలికని అతి దారుణంగా చంపేసి నదిలో పడేస్తే కనీసం ఆ డెడ్ బాడీ ఆచూకే కనిపించలే. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఘోరాతి ఘోరంగా పవన్ కళ్యాణ్ గారికి వేడుకున్నారు. సార్ పవన్ కళ్యాణ్ గారు, మీరే మాకు దిక్కు, మీరే మాకు అండ, మీరే ఒకసారి వచ్చి మా పాప ఎలానో చనిపోయింది, కనీసం ఆ డెడ్ బాడీ అయినా మాకు ఆచూకీ చూపెట్టండి సార్ అని వేడుకున్నారు. కానీ దాని గురించి స్పందించంటే స్పందించనే స్పందించల. అదే అలాంటి చాలా అంటే చాలా సంఘటనలు, ఏ సంఘటనకి స్పందించాల. మహిళల మీద కానీ, యువతల మీద కానీ చాలా అంటే చాలా ఘోరాలు జరిగినాయి. ఏ రోజు స్పందించలే. కానీ తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారంలో కానీ హిందువుల మనోభావాలు ఘోరమంటే ఘోరంగా దెబ్బతీసే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేశారు. లడ్డులో ఏదో కల్తీ జరిగింది అని, కల్తీ అది జరిగిందా లేదా అని ఎవరికి కన్ఫర్మ్, కానీ జరిగిందని అని ఏకంగా పవన్ కళ్యాణ్ గారు జరిగింది ఇదేనా, మీకు జరిగితే ఊరుకుంటానని హిందువులను రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి ఏదైతే కనకదుర్గమ్మ మెట్లు కానీ కడిగి సనాతన ధర్మం కోసమే పుట్టాను, సనాతన ధర్మం కోసమే నేను ఉన్నాననే విధంగా విర్రవీగి కేకలేశారు. గతంలో ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం ఉన్నాను, సనాతన ధర్మం కోసమే పుట్టానన్న పవన్ కళ్యాణ్ గారే ఆయన నేను క్రిస్టియన్ని, మా భార్య క్రిస్టియన్, మా పిల్లలు క్రిస్టియన్ అని అప్పుడు ప్రకటించారు. తర్వాత నేను బీఫ్ తింటాను, నేను అనని వాళ్ళకు కానీ అలానే ఇప్పుడు మళ్ళీ ఇది ఒక కొత్త అవతారం ఎత్తేసి నేను సనాతన ధర్మం కోసమే పుట్టాను అనే విధంగా మళ్ళీ ఇలా ప్రకటించారు. కానీ ఫస్ట్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మేము ప్రశ్నించడానికి పుట్టాము, ప్రశ్నించడానికి మేము పార్టీ పెట్టాము అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చూడండి, 2024 ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత ఎన్ని మార్పులు, ఎన్ని రంగులు మార్చారు. ఉదాహరణకి ఏదైతే మొన్న సనాతన ధర్మం అనేటప్పుడు ఏదైతే దీక్ష తీసుకున్నారో, ఆ దీక్ష తీసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళేటప్పుడు ఒక రకమైన డ్రెస్సు, దుర్గమ్మ గుడికి వెళ్ళేటప్పుడు ఒక రకమైన డ్రెస్సు, ఎన్ని డ్రెస్సులు మార్చారో అన్ని డ్రెస్సులు మార్చినట్టుగా మాటలు మార్చారు. ఏది ఒక్కటంటే ఒకటి నిలకడ లేకుండా. గతంలో మేము ప్రశ్నించడానికే ఉన్నాము అనే విధంగా పార్టీ పెట్టి ఇప్పుడు ప్రశ్నించడేసేది లేదు, జవాబు చెప్పడానికి కానీ వీలు లేకుండా పోయినా అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు అయిపోయారు. ఇప్పుడు పైపెచ్చు ఆంధ్రప్రదేశ్లో చేసేది ఏం లేదు. ఏదైతే పిఠాపురాన్ని ప్రపంచ కంపెనీలే ప్రపంచ స్థాయిలోకి తీసుకుపోతాను, పిఠాపురం ఒక మంచిగా పిఠాపురంలో హాస్పిటల్ కట్టిపిస్తాను, పిఠాపురం రోడ్లు వేపిస్తానని ఏవో ప్రకటించారు. ఇప్పటికీ పిఠాపురానికి ఏమైనా చేశారా? ఏం లేదు. అది పక్కకు పెట్టండి. పైపెచ్చు ఏపీలో చేసింది ఏం లేదు. కానీ నేను తమిళనాడులో పార్టీ పెడతాను, తమిళనాడులో ఇంకో పార్టీ పెడతాను అని ప్రకటించారు చూడు, అదే విచిత్రం. ఎందుకంటే ఆంధ్రాలో చేసింది ఏం లేదు. ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు తమిళనాడు పోయి పార్టీ పెడతారంట. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి యువత ఏదైతే యువత యువరక్తం ఉంది చూసారా, మోసపోయారనే చెప్పుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఆయన వస్తాడు రాజకీయాల్లోకొచ్చి మంచి ఏదైనా మార్పు తీసుకొస్తాడు అనే విధంగా ఊహించుకున్నారు. కానీ ఆ ఊహలన్నీ బెడిసికొట్టాయి. మొత్తం వ్యతిరేకత, మొత్తం రివర్స్. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడన్న మాట తర్వాత ఎలక్షన్స్ అవి తారుమారైపోతాయి. ఇప్పుడు ఏదైతే హామీ ప్రకటించారో తర్వాత అది ఉండదు. ఒక్క మాట అంటే ఒక్క మాట మీద నిలబడే రకమే కాదని ఇప్పుడు ట్రోల్స్ అయితే విపరీతంగా అంటే విపరీతంగా పవన్ కళ్యాణ్ గారి మీద ట్రోల్స్ చేస్తున్నారు. ఇంకోటేందంటే జనసేన పార్టీ పెట్టిందే టీడీపీ కోసం, నారా చంద్రబాబు నాయుడు గారి కోసం. నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అదే అదే చేస్తారే తప్ప ఆయన సొంత డిసిషన్ తోటి ఏమి లేదనే విధంగా క్లియర్ కట్‌గా తెలిసిపోయింది. ఎందుకంటే ఉదాహరణకు మొన్న ఏదైతే సీజ్ the ship అన్నారో ఆ డైలాగ్ విపరీతంగా ఫేమస్ అయిపోయింది. ఏమని? Seize the ship, seize the ship అని. సీజ్ the ship అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి మాట నిజంగా సీజ్ the ship అనే మాటని నిలబెట్టుకున్నారా? షిప్‌ని సీజ్ చేశారా? మొత్తానికి అప్పుడు అర్థం చేసుకోవాల్సిందంటే ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి కోసమే జనసేన పార్టీ పెట్టింది. ఆ పార్టీ పెట్టారు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అదే చేసినట్టు అని. వాస్తవానికి మొన్న ఏదైతే సభలో గాని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా! మా పార్టీ నిలబెట్టడమే కాదు పక్క పార్టీని గాని నిలబెట్టాము అనే విధంగా. అంటే టీడీపీ పార్టీ కోసమే జనసేన పార్టీ పెట్టిందని క్లియర్ కట్‌గా తెలిసింది. ఎందుకంటే అప్పుడు ఏదో స్టార్టింగు హైదరాబాద్‌లో ఏదైతే సభ పెట్టి ఆడ స్పీచ్ ఆ స్పీచ్ ఇచ్చినప్పుడు నేను ఫిదా అయిపోయా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ దెబ్బకి. కానీ ఇప్పుడు చూస్తే పవన్ కళ్యాణ్ గారు మొత్తం పూర్తిగా వ్యతిరేకమైంది. పూర్తిగా ట్రోల్స్‌కి గురవుతున్నారనే చెప్పు.